ఆ పదాలు తొలగింపు ఏంటి? స్కూలు పాఠ్యపుస్తకాల్లో మార్పులు సూచించిన NCERT. పాఠశాల పాఠ్యపుస్తకాల్లో బాబ్రీ మసీదు కూల్చివేత, గుజరాత్ అల్లర్లలో ముస్లింల హత్య, హిందుత్వ తదితర పదాలు, వాక్యాలను తొలగిస్తున్నట్లుగా జాతీయ విద్యా పరిశోధన శిక్షణా మండలి NCERT పేర్కొంది. పాఠ్యపుస్తకాల్లో కాలానుగుణంగా చేయాల్సినటువంటి మార్పుల్లో భాగంగా ఈ సవరణలు చేపట్టినట్లుగా NCERT తెలిపింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు సంబంధించిన అంశంలో పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ అనే పదానికి బదులుగా ఆజాద్ పాకిస్తాన్ అనే పదాన్ని చేర్చారు. పుస్తకాల నుంచి కొన్ని పాఠ్యాంశాల తొలగింపుపై NCERT స్పందించింది. పుస్తకాల ఆధునీకరణలో జరిగే సాధారణ ప్రక్రియ ఇది. నూతన విద్యా ప్రణాళిక క్రింద చేసే కొత్త పాఠ్యపుస్తకాల తయారీకి దీంతో ఏం సంబంధం లేదని అధికారులు స్పష్టం చేశారు. ఇతర తరగతుల పుస్తకాలతో పాటుగా పదకొండు, పన్నెండు తరగతుల రాజనీతి శాస్త్రం, సామాజిక శాస్త్ర పాఠ్య పుస్తకాల్లో ఈ మార్పులు చేశారు. పదకొండవ తరగతిలో లౌకికవాదం అనే ఎనిమిదవ చాప్టర్లో రెండు వేల రెండు గుజరాత్ గోధ్రా అల్లర్ల తరువాత వెయ్యికి పైగా ఊచకోతకు బలయ్యారు. ఇందులో ముస్లింలే ఎక్కువ అనే వాక్యంలో ముస్లింలు అనే పదం తొలగించారు. అల్లర్ల ప్రభావం అన్ని మతాలపై ఉన్న కారణంగా ఒక్క మతాన్నే ప్రస్తావించటం సబబు కాదని NCERT భావించింది. పన్నెండవ తరగతి రాజనీతి పుస్తకంలోని స్వాతంత్ర్యం నుంచి భారత రాజకీయాలు చాప్టర్లో కొత్తగా ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు ఏది చేశారో ఆ విషయాన్ని కూడా జత చేశారు. ఎనిమిదవ చాప్టర్లో పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్లో బాబ్రీ మసీదు కూల్చివేతలో ఎన్నో విపరిణామాలు జరిగాయి. ఇది బీజేపీ హిందుత్వ వ్యాప్తికి దారితీసింది అన్న వాక్యాలకు బదులుగా శతాబ్దాల నాటి రామ జన్మభూమి ఆలయ వివాదం దేశ రాజకీయాలనే మార్చివేసింది అని మార్చారు. ఇందులో హిందుత్వ అనే పదాన్ని తొలగించారు. ఇలా NCERT పలు సవరణలు చేస్తూ ఉంది. నిజానికి ఇవన్నీ కూడా స్వాగతించదగ్గ సంస్కరణలు, సవరణలు అని మనం చెప్పవచ్చు.